తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరిగానే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లోనూ ys sharmila మద్దతును కాంగ్రెస్ కోరుతున్నట్టు సమాచారం. అవసరమైతే షర్మిలనే ముందుంచి ఏపీ అసెంబ్లీ బరిలోకి దిగాలని కాంగ్రెస్ భావిస్తోందట. అమరావతి దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డి వారసుల మధ్య ఆస్తుల కోసం విభేదాలు తలెత్తినట్టు జోరుగా ప్రచారం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తన సొంత చెల్లి వైఎస్ షర్మిలకు అన్యాయం చేస్తున్నాడట. అందువల్లే ఆమె అన్నకు దూరంగా ఉంటోందట. గతంలో వైఎస్ జగన్ జైల్లో ఉండగా ఏపీ రాజకీయాల్లో షర్మిల కీలకంగా వ్యవహరించారు. అన్నకు మద్దతుగా నిలిచి పాదయాత్ర కూడా చేశారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక షర్మిలను జగన్ పట్టించుకోకపోగా తండ్రి ఆస్తులను కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారట. దీంతో చేసేదేమీ లేక ఆంధ్ర పాలిటిక్స్కు వైఎస్ జగన్ కుటుంబానికి దూరంగా ఉంటూ తెలంగాణ రాజకీయాలపై దృష్టి పెట్టారు షర్మిల. అయితే ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను కాంగ్రెస్ ఓడించడంలో షర్మిల సహకరించింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండేందుకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. కాంగ్రెస్కు సంపూర్ణ మద్దతు ఇచ్చింది. దీంతో వైఎస్ఆర్టీపీ శ్రేణులే కాదు, ఓటర్లు కూడా కాంగ్రెస్ వైపు మళ్లడం ఆ పార్టీకి ప్లస్ అయింది. ఇలా తెలంగాణలో కాంగ్రెస్ విజయం సాధించి అధికారాన్ని దక్కించుకోవడంతో తన వంతు పాత్ర పోషించారు వైఎస్ షర్మిల. తెలంగాణలో షర్మిలను కలుపుకోవడంతో మంచి ఫలితాలు వచ్చాయి. ఇదే వ్యూహాన్ని ఏపీలో ఉపయోగించాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మాజీ సీఎం వైఎస్ రాజశేఖరరెడ్డి వారసురాలిగా షర్మిలను ముందు పెట్టాలన్నది ఆ పార్టీ ఆలోచనగా తెలుస్తోంది. షర్మిలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇలా వైఎస్ జగన్ను ఓడించేందుకు ఆయన చెల్లి షర్మిలను అస్త్రంగా వాడుకోవాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. ys sharmila తీరు చూస్తుంటే నిజంగానే ఆమె అన్న వైఎస్ జగన్ వ్యతిరేకంగా రాజకీయం చేసేందుకు సిద్ధమైనట్టు కనిపిస్తోంది. ఇప్పటికే జగన్ తీవ్రంగా వ్యతిరేకించే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఎన్నికల సమయంలో దగ్గరయ్యారు షర్మిల. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఆమె యాక్టివ్ అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే క్రిస్మస్ పండుగ వేళ వైఎస్ జగన్ ప్రత్యర్థి నారా చంద్రబాబు నాయుడు కుటుంబానికి గిఫ్ట్ పంపించారు. ఇలా నారా కుటుంబానికి క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చి అన్న జగన్కు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేందుకు ys sharmila సిద్ధమైనట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఇక వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో గద్దెదించాలన్న పట్టుదలతో ఉన్న టీడీపీ కూడా వైఎస్ షర్మిలతో రాజకీయంగా దగ్గరయ్యేందుకు చూస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమిలో చేరేందుకు కూడా టీడీపీ ప్రయత్నిస్తోందట. ఈ విషయంపై చర్చించేందుకే పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో భేటీ అయినట్టు మరో చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు చేపడతారంటూ ప్రచారం జరుగుతున్న వైఎస్ షర్మిలకు దగ్గరయ్యేందుకు టీడీపీ నాయకత్వం ప్రయత్నిస్తోంది. ఇందులో భాగమై నారా కుటుంబానికి షర్మిల క్రిస్మస్ గిఫ్ట్ బదులుగా లోకేష్ ఆమెకు పండుగ శుభాకాంక్షలు, thanks చెప్పారట.